కానివ్వకూడదు.
హ్మ్.
ప్రభుత్వానికి అనుకూల ఓటు పోలరైజ్ అవుతున్నప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు పోలరైజ్ కాకపోతే కష్టం. ఎందుకంటే అక్కడ వచ్చిన గ్యాప్ టెన్ పర్సెంట్, ఒకటో రెండో ఒక ఐదు లోపు అయితే కనుక ఇప్పుడు వీళ్ళు వేసే స్కెచ్లు సరిపోతాయి, ఇది ఇదే జనంతో వెళ్ళొచ్చు, ఇది నడుపుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఏకంగా పది శాతం అంటే ఆషామాషి కాదు.
అవును.
పది శాతం ఓట్లు మళ్లించాలి అంటే ఇన్ని తిప్పలు తప్పవు, దానికోసమే పొత్తు.
హ్మ్. హుహు. దానికోసమే. కానీ నిజంగా టీడీపీలో కొరత అయితే లేదు. అలాంటప్పుడు లేట్ నిజంగా భయమేనా? లేదంటే ఈ బీసీ సామాజిక వర్గానికి వైసీపీ ఇచ్చిన ప్రయారిటీ చంద్రబాబు గారు ఇవ్వలేకపోతున్నారా?
అంటే ఇక్కడ తను అష్టదిగ్బంధంలో చిక్కున్నారు.
ఇవ్వలేరా? హ్మ్.
నెంబర్ వన్, లోకేష్ ఏమో తను ఒక సర్వేలు చేయించి ఆ సర్వే ఆధారంగా జనసేనకి కొంచెం సీట్లే ఇవ్వమంటాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏమో చంద్రబాబు నాయుడు మీద ప పవన్ కళ్యాణ్ ఒత్తిడి ఏంటి, అరవై సీట్లు కావాలన్నది ఫైనల్గా అరవై అనేది తేల్చి చెప్తున్నాడు. అట్లాగే ఏడాదిన్నర సీఎం కావాలన్నటువంటిది తను పంపించినటువంటి సంకేతం, అది ఈ నెల ఐదులోపు తేల్చేయమని, అదొక వైపు నుంచి ఒత్తిడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడో వైపు నుంచి వచ్చేటప్పటికి పార్టీలో కమ్మ సామాజిక వర్గం నుంచి తీవ్ర ఒత్తిడి.
హ్మ్.
ఇదివరకు రెండు రాష్ట్రాల్లో కలిపితే రెడ్లు, ఇప్పుడు మొన్ననే జరిగిన తెలంగాణ ఎన్నికల్లో కూడా కలిపితే రెడ్లు దాదాపు తొంభై మందికి పైన ఉన్నారు రెండు రాష్ట్రాలు అన్ని పార్టీలో కలిపి.
హ్మ్. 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 హ్మ్.
రెడ్ల తరపున గెలిచింది తొంభై రెండు మంది దాకా ఉన్నారు. అదే కమ్మ సామాజిక వర్గం ముప్పై ఐదు నలభై దగ్గరనే ఉన్నారు. అందులో తెలంగాణలో చాలా తగ్గిపోయారు, ఇద్దరు ముగ్గురు.
హ్మ్.
కాబట్టి.